హలో అండి, కిచెన్కి సంబంధించి టూ ప్రోడక్ట్స్ అయితే వచ్చాయండి కొరియర్లో. అవి మీతో అయితే షేర్ చేసుకుంటా. ఒకటైతే మేయర్ కంపెనీ, ఇంకోటి వచ్చేసి ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను. చూపిస్తాను మీకు. కిచెన్లో ఎట్లయినా అందరికీ కూడా కిచెన్ ఐటమ్స్ చాలా యూస్ కదండి. ఎట్లా వచ్చినాయో ఏమో. ఓ సూపర్. ఇది ఒకటి. దీని లిడ్ చూడండి ఎట్లా ఇచ్చినారు, బాగా ఇచ్చినారు కదా. ఇదండి రైస్ ఎట్లా చేసుకున్నా కూడా ఇదండి ఇట్లా హోల్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా రైస్ ఒక టూ త్రీ మెంబర్స్ ఉన్న వాళ్ళకైతే ఇదైతే ఒక సేర్ వరకు ఉడకచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఇదండి బాగా హెవీ గేజ్ అయితే ఉందండి. పైన పెట్టుకునే లిడ్ కూడా ఇదండి ఇలాగా గంజి ఇట్లా వార్చడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ హోల్స్ ఉన్నాయి కాబట్టి ఇదండి ఇలాగా ఉంచడానికి కూడా పనికొస్తుంది. బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను కదా, ఇది ఎట్లా వచ్చిందో ఒకసారి అయితే చూస్తా. ఏంది ఇది అని చూస్తున్నారా? వడియాలు ఎంచుతాం కదా, దీంట్లో అయితే కొద్దిగా వెయిట్ బాగుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నా కూడా వడియాలు ఎంచడానికి చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను. వెయిట్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది కదా. ఇండస్ వ్యాలీ చూడండి, ఇండస్ వ్యాలీ ఇది Flipkart తీసుకున్నాను. ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నా. ఇది అమెజాన్లో తీసుకున్నా, ఇది Flipkart తీసుకున్నా. ఇంకొకటి శారీ అయితే బుక్ చేసుకున్నా, ఉమెన్స్ వరల్డ్ నుంచి తీసుకున్నా. క్యాజువల్గా చూపిస్తున్నాలేండి, ఎట్లా నేను బుక్ చేసినాను కదా.
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఉమెన్స్ వరల్డ్ నుంచి తీసుకున్నా, బాగుంది కదా.
కిచెన్ ఐటమ్స్ ఆడవాళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతాయి కదండి. సో ఇవి మీకు యూజ్ అయితే నేను డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి లింక్స్ అయితే పిన్ చేస్తాను. అవసరం ఉన్న వాళ్ళు క్లిక్ చేసి కొనుక్కోండి. ఇంకా ఇప్పుడైతే హాలిడేస్ కదండి, మాకు స్టవ్ని అయితే సర్వీసింగ్కి బయట ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అతనికే కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పి చెప్పామన్నమాట. వచ్చి నీట్గా చేశాడండి. వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే తీసుకున్నాడు. ఇంతకుముందు అయితే నేను రోడ్లో వెళ్ళేటువంటి వాళ్ళనైతే పిలిచి చేయించాను, ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నారు, సరిగ్గా చేయలేదన్నమాట. ఇలాగ నేను ఒక ఆరు నెలలకు ఒకసారి అలాగైతే సర్వీస్ చేయిస్తానండి. అందులో ఏదైనా డస్ట్ ఉన్నా అంతా కూడా నీట్గా తీసేసి మనకి సర్వీస్ చేయిస్తారని చెప్పేసి ఇలా చేయిస్తాను. ఈరోజు ఇంకా సాటర్డే కదండి, అర్లీ మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, ఆ తర్వాత ఇంటి ముందర గడపకి నీట్గా పసుపుతో అంత అలంకరణ చేసి ముగ్గులు పెట్టుకోవడము, ఇలా చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. చూడండి ఎంత ఎండ వస్తుందో. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే గుత్తి వంకాయ కూర చేసా. ఈ కూర చేయడానికి మసాలా జీలకర్ర తీసుకున్నాను, కొద్దిగా ధనియాలు తీసుకున్నా, ఎండుమిరపకాయలు, తర్వాత తెల్ల నువ్వులు ఉంటాయి కదండి అవి కొన్ని, చెనక్కాయ విత్తనాలు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను, కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను, చెక్క లవంగా చాలా కొద్దిగా యూజ్ చేసినానండి, కొబ్బరి కొద్దిగా వేసాను, కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను. వీటన్నిటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వేయించుకోవాలండి. వేయించుకొని బాగా చల్లారిన తర్వాత అన్నీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ కూరని ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. యూట్యూబ్లో రకరకాలుగా చేస్తుంటారండి గుత్తొంకాయ కూర. మా ఇంట్లో అయితే ఈ విధంగానే ఈ ప్రాసెస్లోనే చేస్తుంటాను నేను ఎప్పుడు చేసినా కూడా. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచి సువాసన వస్తాయి ఈ మసాలా దినుసులన్నీ. దొండి ఇలాగైతే వేయించుకుంటున్నాను. వేయించుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే చూడండి ఇలాగ తీసుకుంటున్నా. చెనక్కాయ విత్తనాలు ముందే కొన్ని ఎక్కువగానే వేయించుకుంటుంటా కదండి నా వీడియోస్లో. ఇదండి ఇలా మసాలా కూరలు ఇలాగ చేసినప్పుడు అవి యూజ్ అవుతాయి. చింతపండు ఇంత క్వాంటిటీ వేసేసి ఉప్పు కూడా రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. అంతటిని మెత్తగా మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేస్తున్నాను చూడండి. గుత్తొంకాయ కూర మా ఇంట్లో ఎప్పుడు చేసినా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇదండి మసాలానంతా గ్రైండ్ చేశాను కదా, ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను చూడండి. ఆల్రెడీ వంకాయలన్నింటినీ కూడా ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆ తర్వాత పసుపు పసుపు కూడా వేసుకొని కలిపేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టేసుకున్న తర్వాత వంకాయల్లోకంతా నింపుకోవాలండి. ఇదండి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇదండి వంకాయల్ని ఘాట్లు పెట్టిన తర్వాత పక్కనైతే ఉంచకూడదండి, నల్లగా అవుతాయి. వాటర్లోనే పెట్టాను నేను. ఇదండి వాటర్లో పెడితే చూడండి అలాగనే తెల్లగానే ఉన్నాయి లోపలంతా కూడా. ఇలాగ నింపుకోవాలన్నమాట మసాలా ఎప్పుడు నింపుకున్నా.
ఒక వంకాయని నాలుగు ముక్కలుగా ఇదో నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగా ఘాట్లు పెట్టేసుకొని మసాలానైతే ఈ విధంగా నింపుకోవాలండి. తెలియని వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నింపుతున్నానండి. ఇదండి, ఇలాగ అన్నింటిలోకి ఈ విధంగా నింపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా చేసుకుంటే మనం కూర చేసేటప్పుడు చాలా చాలా ఈజీ అవుతుంది. ఈ గుత్తొంకాయ కూర పూరీలోకి, రొట్టెలోకి, ఈవెన్ రాగి ముద్దలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా గ్రేవీ ఉండేటట్టుగా చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదండి, అన్నిటినీ ఈ విధంగా కంప్లీట్గా నింపేసుకున్నాను. ఈ కూర చేయడానికి మసాలా నింపేదే కొద్దిగా పని అండి. ఆ తర్వాత ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇదండి, అన్నిటినీ ఎలా నింపేసుకున్నాను చూడండి. స్టవ్ పైన కుక్కర్ని అయితే పెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడు చేసినా కుక్కర్లోనే చేస్తాను. ఇలాగ చేయడం వల్ల చాలా త్వరగా అవుతుంది, తర్వాత చాలా టేస్టీ కూడా ఉంటుంది. కుక్కర్లోకి ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత కరివేపాకు, ఆనియన్ కూడా వేస్తున్నాను చూడండి. కొద్దిసేపు అయితే వేయిస్తాను. ప్యాన్లో కూడా పెట్టి చేయొచ్చండి. ఇలాగ చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరీ మెత్తగా ఏం ఉడకవండి. అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. తింటే కూడా చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత దొండి ఇలాగైతే కలిపేసుకుంటున్నాను. ఈ కూరలోకి టమోటాలు వేస్తే చాలా టేస్ట్ ఉంటాయండి. ఒక చిన్న టమోటాలు ఒక రెండు అయితే తీసుకున్నాను. ఇదండి, అన్నిటినీ వేసిన తర్వాత బాగా మగ్గే వరకు ఇలాగ ఆయిల్లో అయితే వేయిస్తాను. ఆ తర్వాతనే వంకాయలన్నీ వేసుకుంటాను. ఇదండి, ఇవి కొద్దిగా మెత్తబడినాయంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత వంకాయలన్నింటినీ మెల్లిగా ఇదండి ఈ విధంగా అన్నిటినీ ఈ విధంగా అయితే వేసేసుకుంటాను. ఇలాగ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా చూడండి ఈ విధంగా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా కలిపేసుకోవాలా. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టినామంటే వంకాయలన్నీ బాగా సాఫ్ట్గా అవుతాయండి. ఎలా అవుతాయో కూడా చూపిస్తాను మీకు. ఇదండి, మూత తీసి చూస్తే ఇదండి ఇలాగ అవుతుంది. అందరినీ మళ్ళీ ఇలాగ కలిపేసుకోవాలా. ఇలాగ కలిపేసుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ పోసేసుకున్నామంటే బాగా చిక్కగా అవుతాయండి. ఎందుకంటే కొద్దిగా చెనక్కాయ విత్తనాలు వేసాం కదా, అది ఎంత వాటర్ వేసినా కూడా మనకి చిక్కగానే అవుతుంది గ్రేవీ. ఉడికిన తర్వాత మీకు చూపిస్తా చూడండి ఎలాగ ఇంత వాటర్ వేసాను కదా ఎంత గ్రేవీ ఉంటుందో కూడా మీకు చూపిస్తా చూడండి. మూత తీసి చూస్తే చూడు ఎలా ఉడుకుతుందో. ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తాను. ఇదండి ఇలాగనమాట, కొద్దిగా చిక్కబడింది. పూర్తిగా చల్లారిన తర్వాత గ్రేవీ కూడా చాలా చిక్కగా ఉంటుందండి. అందుకనే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలా.
ఇలా ఉడికేటప్పుడే నేను లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క రెండు విజిల్లు ఇస్తానండి, అంతే. బాగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండేటువంటి గుత్తి వంకాయ కూర అయితే ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇదండి ఇలాగ ఉంది. వంకాయలు కొద్దిగా పెద్దవి తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఉడకవు కదండి. ఈ విధంగా కుక్కర్లో పెట్టేసామంటే బాగా సాఫ్ట్గా అవుతాయన్నమాట. మరీ సాఫ్ట్గా ఏం కావు, మనం ఇలాగ చూడండి ఇదండి ఇంత సాఫ్ట్గా అవుతాయి. దీంట్లోకి కాంబినేషన్గా రొట్టె అయితే చేశానండి. ఏం రొట్టె ఏంటిది చూపిస్తుంది అనుకోవద్దండి. మునగాకుతో రాగి పిండిలోకి కలిపి చాలా హెల్తీ అయినటువంటి ఒక breakfastrecipe ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను నేను. ఈ మునగాకంతా మా గార్డెన్లోనిదే అండి. మేము ఫ్రంట్ సైడ్ అయితే కొద్దిగా ప్లేస్ వదులుకొని అక్కడ మొక్కలు పెట్టాము. అక్కడ మా అమ్మ వచ్చేసి మునగాకు ఇత్తనాలు పెట్టింది. ఇదొండి చెట్టు కొద్దిగా పెద్దగా అయింది. దానికి ఉండేటువంటి ఆకు తీసుకొని వచ్చినాను. ఈ విధంగా నీట్గా ఒలిచి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ రొట్టె అప్పుడప్పుడు చేసుకొని తింటుంటే రక్తహీనత ఉండదండి, కాళ్ళ నొప్పులు అసలు ఉండవు. ఆడవాళ్ళకైతే మంత్లీ ఋతుస్రావం సమస్యలు ఉంటాయి కదా, అవి కూడా లేకుండా పోతాయి. నెలకి అట్లీస్ట్ ఒక రెండు సార్లు చేసుకుని తిన్నామంటే చాలా హెల్తీగా ఉంటాము. రాగి పిండిని అయితే ఇంత కప్పు తీసుకున్నాను. దీంట్లోకి మనకి ఎంత కావాలో అంత వాడుకోవచ్చు. కొత్తిమీర, చిన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్. కడాయిలో వాటర్ బాగా ఇద్దండి. ఈ విధంగా బాగా ఉడికేటప్పుడు రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. మునగాకునంతా ఒలిచి దొండి నీట్గా వాష్ చేసుకొని ఇంత కప్పు అయితే అయింది. అదంతటిని ఫస్ట్ వేసుకోవాలండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఉడికే దాంట్లోకి ఫస్ట్ ఇది వేసేసేయాల. వేసేసిన తర్వాత కొద్దిసేపు అలా ఉన్నిచ్చిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళకి పీసీఓడి సమస్యలు అయితే ఎక్కువ అవుతున్నాయండి. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. నెలకు ఒక రెండు మూడు సార్లు తిన్నారంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. ఆడవాళ్ళు బలంగా ఉంటేనే కదండి ఇల్లంతా కూడా స్ట్రాంగ్గా ఉండేది. ఇంట్లో పని చేయాలంటే మనకు శక్తి ఉంటేనే కదా ఫస్ట్. కొత్తిమీర కూడా వేస్తున్నా చూడండి అందులోకి. ఇలాంటి స్ట్రాంగ్ అయిన ఫుడ్ తీసుకున్నామంటే ఆటోమేటిక్గా చాలా స్ట్రెంత్గా అయితే ఉంటామండి. పిండిని అంతా వేయట్లేదు చూడండి. ఇలాగ వేసుకొని ఎంత కావాలో ఆ వాటర్లో ఎంత పడుతుందో మనం అంత వేసేసుకొని కలిపేసుకోవాలా. కొద్దిగా పిండి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలా. పిండి ఇంత పక్కకు తీసేసుకున్నాను. ఇదండి ఇలాగ కలిపేసుకుంటే ఇలా ఉంది. దీన్ని ఇదండి మామూలు రొట్టెలు ఎట్లా చేస్తామండి అలా చేస్తాము. కాకపోతే ఇవి చూడ్డానికి నల్లగా ఉంటాయి. నల్లగా ఉన్నాయని చెప్పేసి తినడానికి బాగాలేదనుకోవద్దండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మునగాకు వేసినా కూడా చాలా చాలా రుచిగా అయితే ఉంటాయి.
ఎందుకంటే దాంట్లోకి ఆనియన్ కూడా కలిపాం కదా, బాగా కాల్చినామంటే చాలా చాలా టేస్టీగా ఉండే రొట్టెలు అయితే తయారవుతాయండి. పిండినంతా చూడండి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలా. ఫస్ట్ వేడిగా ఉండేదే ఇలాగ తీసుకొని దొండి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. మనకి చేతికి మరీ తడి తగులుతుంటే పిండిని ఈ విధంగా పైన వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని డైరెక్ట్గా రొట్టెల్లాగా తట్టకుండా ఒక నాప్కిన్ అయితే తీసుకొని, ఏదో ఒక నాప్కిన్ అనమాట, దాన్ని బాగా తడి చేసుకొని ఇదండి ఈ విధంగా పరుచుకొని దీనిపైన రొట్టెని తట్టుకోవాలండి. ఎలా తట్టుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను. మామూలు రొట్టె చేస్తా కదా నేను, అలాగనే అనమాట. ఇదండి ఈ విధంగా ముద్దగా చేసుకొని ఆ క్లాత్ అయితే తడిగా ఉందండి. ఆ తడిగా ఉండేదాన్ని ఇదండి ఈ విధంగా మామూలుగా చపాతీలు ఎలా చేసుకుంటామో అలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఎలా తట్టాలో మీకు చూపిస్తా చూడండి. ఇదేమి అతుక్కోదండి, క్లాత్కి అతుక్కోదు, ఆ తర్వాత పెనం మీద వేసేటప్పుడు కూడా అతుక్కోదనమాట. చాలా బాగా వస్తాయి. మునగాకు తింటే చాలా చాలా హెల్తీ అండి. మనం ఒక కేజీ మటన్ తిన్నా మునగాకు ఫ్రై తిన్నా కూడా అంతే బలమే అని చాలామంది అంటుంటే నేను విన్నాను. ఇదండి ఇలాగైతే తట్టుకోవాలా. స్ప్రెడ్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే అండి. వాటర్లోకి కొద్దిగా చేతులు అలాగా డిప్ చేసుకుంటూ ఈ విధంగా అయితే తట్టేసుకోవాలా. ఇదండి రౌండ్గా ఈ విధంగా చేత్తోనే తట్టేసుకుంటున్నాను. ఫస్ట్ రాకపోతే చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇదండి అంతటిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలా. ప్యాన్ పైన వేసిన తర్వాత కూడా అతుక్కుంటుందేమో మీకు చూపిస్తున్నాను. అదో అతుక్కోకుండా ఈ విధంగా అయితే వస్తాయండి. ఇదండి ఇలాగైతే వస్తాయి. ఇదండి రెండు వైపులా బాగా కాల్చుకుంటే చాలా టేస్టీ అయినటువంటి రొట్టెలు అయితే తయారవుతాయండి. ఎలాగ వేయాలో కూడా మీకు చూపిస్తున్నాను. దొండి నాప్కిన్ తీసుకొని ఇలాగ మెల్లగా చేత్తో జస్ట్ ఇదండి మెల్లిగా ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఇలాగ తీసేసుకుంటే సరిపోతుంది. అన్ని రొట్టెలు ఇంతేనండి, ఇలాగ చేసేసుకున్నాను నేను. పిండి ముద్దను తీసుకొని చూడండి చేత్తో ఏ విధంగా ప్రెస్ చేసుకుంటున్నానో. ఇదండి ఇలాగ చేసుకోవాలా. చేసుకొని ఆ తర్వాత రౌండ్గా ఇదండి ఇలాగ తట్టేసుకొని చేత్తోనే ఇలాగ తట్టేసుకొని తర్వాత క్లాత్ పైన వేసుకొని మనం అంతా స్ప్రెడ్ చేసుకొని తట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకు ఇలా చేసుకోవాలంటే ఎక్కువగా విరిగిపోకుండా నీట్గా వస్తాయన్నమాట రొట్టెలు. ఇదండి ఈ విధంగా. ఈ పిండిలోకి మునగాకు ఒకటే కాదండి, మెంతాకు లేదంటే పాలకూర ఇలా కూడా వేసుకొని ఈ విధంగా రొట్టెలు అయితే చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. ఆకుకూరలను సపరేట్ తినుకోకుండా ఈ విధంగా పిండిలోకి మిక్స్ చేసుకొని రొట్టెలను అయితే చేసుకోవచ్చు. జొన్న రొట్టెలకు కూడా ఇలాగ మిక్స్ చేసి చేసుకోవచ్చు అనమాట.
ఇదండి, తట్టడం కూడా చాలా ఈజీనే. మీకు ఇంకొకటి కూడా చూపిస్తున్నా, మీకు రాని వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ఇలాగ చూపిస్తున్నాను. ఎప్పుడు దోశలు, ఇడ్లీలు, పూరీలే కాకుండా ఇలాగ హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీలు కూడా ట్రై చేస్తా అంటే ఇంట్లో కూడా చాలా వెరైటీగా తింటారు కదండి. అందులో చాలా బలంగా ఉంటారు కూడా. ఇలా స్ప్రెడ్ చేసుకుని ప్యాన్ పైన మెల్లిగా వేసేసుకున్నామంటే ఏం విరిగిపోవండి, బాగా వస్తాయి అన్నమాట. ఇలాగ రెండు వైపులా బాగా కాలేటట్టుగా కాల్చేసుకోవాలా. కాల్ చేసుకొని పక్కన తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రాగి పిండిలోనూ అందులో మునగాకు రెండు కూడా ఐరన్ కన్సిస్టెన్సీ బాగా ఉండేటివి కాబట్టి ఈ రొట్టెలు అప్పుడప్పుడు చేసుకుని తింటుంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటివి ఏమి ఉండవండి. పూర్వం ఎక్కువగా ఇలాంటి రెసిపీలే చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు కాలంలో అయితే ట్రై కూడా చేయం కాబట్టి మనకి కొత్తగా అనిపిస్తాయండి. ఇదండి, అన్నిటినీ కాల్ చేసుకొని ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇలాగ సేమ్ ప్రాసెస్లోనే బియ్యం రొట్టెలు కూడా చేసుకోవచ్చండి. ఇలాగ క్లాత్ పైన తట్టేసి ఇలా వేసుకుంటారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడా. ఇదండి, చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ టైం అయింది కాబట్టి ఈ విధంగా అయితే సర్వ్ చేస్తున్నాను. అన్నట్టు మీరేం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వెరైటీ అయినటువంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్లతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గుత్తొంకాయ కూర కాంబినేషన్గా ఈ మునగాకు రాగిరొట్టె తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉండిందండి. రాగి రొట్టె చూడండి ఎలాగ కాలిందో కూడా మీకు కొద్దిగా తుంచి చూపిస్తున్నాను. ఇదండి, బాగా కాలింది. దీంతో కాంబినేషన్గా గుత్తొంకాయ తింటుంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉండిందండి. Thank you అండి. Thanks for watching.